గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును ఆ కన్నతల్లి కన్నీటి రోదన చూసే గుండెలు తరుక్కుపోతున్నాయి విశాఖలో సమతా కాలేజీలో డిగ్రీ చదువుతున్న సాయి తేజ మృతి పైన మాకు అనేక అనుమానాలు ఉన్నాయి అంటూ ఇటు బంధువులు విద్యార్థి సంఘం నేతలు కూడా ఆరోపిస్తున్నారు అందులో ఆ కాలేజీకి సంబంధించినటువంటి లేడీ లెక్చరర్ల వేధింపుల వల్లే తన కొడుకు ప్రాణాలు తీసుకున్నాడు బలవంతంగా అంటూ ఆ తల్లి గుండెలు అవిశీలా రోదేస్తోంది ఖచ్చితంగా అసలు ఏం జరిగింది అనేది దీనిపైన పూర్తిగా ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు పోలీసులు బంధువులు కుటుంబ సభ్యులు అనుమానిస్తున్న రీతిలోనే ఆ కోణంలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు ఆ తల్లితో ఒక్కసారి మాట్లాడతారు అనేది నా కొడుకు పెసలు క్యాసలు చెప్తాదట నాకు కొడుక నేను చెప్పలేకపోతున్నా అమ్మా అమ్మా మాట్లాడలేను కానీ పెద్దలు కోల్పోయిన బాధ మాకు తెలుసు కాక నా కొడుకుని మోసం చేసినారు వాళ్ళ ఇంట్లో భద్రంగా ఏమన్నారు నా కొడుకుని ఇది పెట్టినారు నా కొడుక టాచర్ తట్టుకోలేక నేను కాలేజ్ కి వెళ్ళొద్ తోడు పోయ్ నేనేటి చెప్తున్నాను నేను వెళ్ళి వచ్చేది నాయనా నాయన మేడం మేడం ఉంటారు మే పేరు లేదో ఒక మేడం బేగం మేడం అంటే అమ్మని పిలిపించుకుంటుంది ఎవరికి డౌట్ రాకుండా ఉండాలని ఆవిడికి పెళ్ళి అయిపోయింది ఇద్దరు పిల్లలు పిల్లల చేత కూడా మాట్లాడిపించి మీ అమ్మ నేను నెలకి పెంచిందిరా వాళ్ళకి కూడా అలాగే చెప్పని చెప్పించింది ఫస్ట్ లోను సరే ఒక తల్లిగా భావిస్తుంది ఒక తల్లిగా బాధ అరుస్తుంది అనుకున్నా కానీ నేను ఫోన్ పెట్టి నా కొడుకుని ఎంత ఇబ్బంది పెడతాను అనుకోలేదమ్మా అమ్మ అమ్మ ఫోన్లో ఉన్న ఈ ఫ్రెండ్స్గా చెప్పినాడమ్మా నాతో చెప్పడానికి ఆవిడ తల్లి అంత వయసు నన్ను ఎవరు నమ్ముతారనోయ్ నా కొడుక ఆడ బాధను మింగోయ్ నన్ను బాధ పెట్టినాడు అలా తప్పు చేసిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు నానే జైజీ నా కొడుకు శవమై అన్నాడు నాయన నాకిద్దరు కొడుకులు ఒక్క కూతురు నా పెద్ద కొడుకు అమ్మ నీ అమ్మ ఇరవై ఒక్క సంవత్సరం వచ్చింది నా కొడుక మిమ్మల్ని చదివించుకోవడానికి నా కొడుక ఎప్పుడు రాని పోలు నా కొడుక తల్లి ఏం న్యాయం కోరుతున్నారు మీరు ఇంత దుఃఖంలో ఉన్నారు మాకు అర్థమైంది మీ కడుపు కోత అయితే ఎవరు న్యాయం చేస్తారమ్మా ఇంట్లో ఉన్న లొన్న బయటికి రప్పించండి నా కొడుకు న్యాయం చెయ్యండి నాకు ఆలయ తడుపు న్యాయం కావాలి నా కొడుకు లాగే పిల్లడికి మోసం జరగకుండా కాపాడండి ఇది ఒక తల్లి గుండె కోత కాదు ఎదుగొచ్చిన ఏ పిల్లలు ఇలా అర్ధాంతరంగా తనువు చాలించిన మనలాంటి వాళ్ళందరం కూడా బాధపడాల్సిన తెలిసిన మీరేమవుతారు ఏం జరిగింది అనేది మాకు తెలియదు నిన్న కాలేజీ పిల్లలు వచ్చి చెప్తే మేము అలా షాక్ అయిపోయింది ఇలా జరిగింది అని అంతే ముందు వీళ్ళకి చెప్పాడంట అమ్మ ఆ టీచర్ నన్నే టార్గెట్ చేసి నేను ఏది రాసినా సింపి పడేస్తుంది బా నువ్వు బాగా రాయట్లేదు నువ్వు కాలేజీకి వచ్చి రా నీకు పెసలికి అది చెప్తాను అనేసి అనేసి అంటుంది అట నీకు చెప్తాను బాగా నువ్వు ఇది బాగా రాయట్లేదు అని సింపి పడేస్తుంది అట ఏది ఏది రాసినా సింపి పడేస్తే నేను మొన్న రికార్డులు రాశాడంట రాసి పట్టుకెళ్ళాడంట ఎల్ల మానేశాడంట్రా ఇండియా టార్గెట్ చేసి నాలుగైదు సార్లు రాసిన పేపర్లు కూడా చింపిడేసింది రాసిన చింపిడేసింది ఒకే రైటింగ్ ఉండాలట ఒకే రైటింగ్ ఏ పిల్లలు అక్కడ రాయలేదు ఎదురే చేత రాన్నారు ఎవరి మేము ఒక ఎగ్జామ్స్ టైంలోనే అసలు ఎగ్జామ్స్ చేతలు ప్రేటికలమ్మ ప్రతి ఒక్క పిల్లలు ఎద్దు రేసు రైటింగ్ రాయించుకున్నారు ఇప్పుడు కాలేజీలో లెసన్స్ చెప్పే ఆవిడ బాబుని మాత్రం ఎందుకు టార్గెట్ చేస్తుంది మందికి లెసన్లు చెప్పిన మేడం వీళ్ళందరికీ సైన్స్ చేయించేసి ఒక నాలుగు ఐదుగురు పిల్లలు ఉంచేసింది తను ఒక్కడినే ఉంచిస్తే రేపు వాళ్ళ పేరెంట్స్ వచ్చిన ఎవరు వచ్చినా మనం తప్పు దొరికిపోతామని చెప్పేసి వాళ్ళు ఉంచేసి ఆ పిల్లలతో పాటు ఈయన్ని ముందు నుంచి వాళ్ళు వాళ్ళు కూడా ఉంచేసి ఉంచేసి నన్ను ఏమన్నాడు అమ్మ నన్ను వెళ్ళాను మేడం మీటింగ్ కంట ఫోన్ చేస్తా ఎత్తలేదు నేను మెసేజ్ పెడితే చూసినారు కానీ నాకు రిప్లై ఇవ్వలేదు నేను మళ్ళీ ఫోన్ చేసినాను మేడం ఎదురుగుంటే నెట్ సెంటర్లోను మా డాడీ నేను ఇక్కడ ఉన్నాము చాలాసేపు అయిపోయింది మేడం నాకు ఒంట్లో బాగోలేదని కొడుకో నా కిడ్నీలో రాలు ఉన్నాయి నాబద్ధం చెప్పుకొని ఇంటికాడ ఉండి పండు ఆవిడ టాచర్ భరించలేక నా కొడుక అమ్మా అమ్మా నీకు చెప్పలేనే నాయమ్మ నీవి మాట వెళ్ళి చెప్పమ్మా అక్కడ కూర్చోలేడని చెప్పి అమ్మోయ్ నేను నన్ను చదవని ఎవరమ్మా అని చెప్పినాడు కానీ నన్ను ఎంత ఇబ్బంది పెడతాం ఆవిడ ఇబ్బంది పెడుతుందని విషయం కాలేజ్ ప్రిన్సిపల్ కానీ ఎవరికైనా చెప్పారమ్మా బాబు లేకపోతే మనం చెప్పినా టీచర్ల మీద యాక్షన్ ఉండదు అని చెప్పకుండా తన పై పడిపోయాడమ్మా తల్లి అంత వయసు కదా తల్లి ఆవిడ ఇలా చేస్తుందండి ఎవరు నమ్ముతారో నమ్మరో నన్నే తప్పు పడతారేమో అని చెప్పేసి వాళ్ళ ముగ్గురు కో నలుగురు చెప్పారు నిన్న టీచర్లకి స్టూడెంట్లకి చాటింగ్లు వాట్సాప్ వాట్సాప్ లేటమ్మా ఫోన్లు చేసేది మాట్లాడేది మాట మాటకి ఫోన్లు చేసి అంటే చదువుకున్న టైంలో కూడా అండ్ ఇబ్బంది పెట్టింది అవి నిన్న కూడా అన్నది నేను నిన్న ఫోన్ చేసాను దేశ రెస్పాండ్ అవ్వలేదు నాకు చిరాకు రాకపోతే కొలు వచ్చాన మాతో అమ్మా ఆవిడ మాటలకి ఆవిడ మాటలు బాగు పడిపోకండి అమ్మా ఆవిడ మాట్లాడగా ఆడుతుందమ్మా చాలా మంది పేరెంట్స్ వస్తే పేరెంట్స్ ముందే పిల్లలకు కొట్టించిందమ్మా ఆవిడే ఆ పేరెంట్స్ పిల్లలకి పిల్లలదే తప్ప అని చెప్పేసి ఆ పేరెంట్స్ వచ్చి పిల్లల్ని అలా కొట్టిసేవారు అట అక్కడ ఇప్పుడు ఇలా జరిగిన తర్వాత మీరు తేజ ఫ్రెండ్స్ అందరినీ అడిగారు అందరిని అడిగామమ్మా ఆ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు ఫ్రెండ్స్ అందరూ సహకరిస్తానమ్మా వాళ్ళ పిల్లల్లోనేటువంటి పొరపాటు మీతో అమ్మగా అంటే ఒక టీచరు నన్ను ఇలా వేధిస్తుంది విషయం చెప్పినా మీరు నమ్మరేమో అని చెప్పుకోలేకపోయాడు ఫ్రెండ్స్ చెప్పాడు ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి చెప్పాడు రేపు ఇలాగ ఈ రోజులాగా వాళ్ళ తమ్ముడికి చెప్పాడు ఈ అబ్బాయి ప్రతిదానికి ఇలా భయపడిపోతాడు అలాగే అవ్వదు ఈ నాలుగు రెండు మూడు నెలలు అయిపోతుంది నీ చదువు ఆవిడ మనం లేట్ చేస్తుంది నువ్వు ధైర్యంగా చదువుకొని చెప్పాడు చెప్పిన ధైర్యం చెప్తే నీకు ఎలాగ నేను చెప్తే నీకు అర్థం అవుతుంది నీకు విడదీసి నేను చెప్పలేనని అడిగాడు సరే లేరా నువ్వు చదువుకొని నువ్వు ఎక్కువ బుర్ర ఖరాబ్ చేసుకోక అని చెప్పినావు కానీ ఇంత మోసం జరుగుతుందని నేను చాలా బాగా చదువుతాడమ్మా ఎవరితో మాట్లాడమ్మా నా బంగారు కొంచెం అమాయకు అది పెద్దగా తెలివైన వాళ్ళు మడతెట్టించుకోను అందుకే వాళ్ళు మడతెట్టలేక మా మేము కోల్పోయాం మా బాబుని అది అది వాళ్ళ ఫ్రెండ్స్ నేను చెప్పారమ్మా వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పాడట చెప్తే వాళ్ళు ఆ ఫ్రెండ్స్ ఆ పక్కన ఉంటారు కదా అందరిని తీసుకొస్తాను ఏంట్రా నీకు వాళ్ళతో పని ఏంటి నువ్వు ఒక్కడో రావాలి కదా పుట్టినరోజు ఆ పిల్లలకు పుట్టినరోజు అయితే వాళ్ళిద్దరు ఆ తమ్ముడు అక్కడిని పిలుస్తాడు వాళ్ళిద్దరు చెల్లి తమ్ముడు ఆ పిలుస్తారు వాళ్ళ పుట్టినరోజుకి వెళ్తే వాళ్ళ పుట్టినరోజు నువ్వెందుకు వెళ్ళావు ఇప్పుడు తల్లిని ఆ పిల్లడికి నేను భయం చెప్పుకోవాలి వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నామని చాలా మంది ఆడపిల్లలతో మాట్లాడవు చేసేసింది నేను చేయని తప్పుకి మేడం నన్ను ఎందుకు అంత పిల్లలు కూడా మాట్లాడినవు నడుస్తుంది అమ్మా ఈ ఫ్రెండ్స్ మాట్లాడినకుంటుందని నాకు పది రోజులు ముంగట చెప్పినాడు ఓన్లీ అమ్మ వాళ్ళతో మాట్లాడబోతుంది ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోతాయి అలా ఎవరు ఊహించలేం కదా ఒక టీచరు అమ్మలాగా ఏదో చెప్ప అనుకున్నాను నేను ఆవిడ కూడా అమ్మలాగే నటించింది అమ్మని పిలిపించుకుంటే ఇది క్లాస్లో లో ఆవిడ వచ్చిన వెంటనే తేజాల అమ్మ వచ్చింది తేజాలమ్మ వచ్చింది అంతే అలాంటి నరక మనపు ఇస్తాడు బయటికి నైపాడు నా కొడుక ఈ కొడుక నన్ను ఎంత మోసం చేసినాడు కొడుక కానీ దారుణాతి దారుణమైన ఘటన ఎందుకంటే ఇంక ఎంత చెప్పినా ఇది వాస్తవం ఏంటో తెలియదు కానీ ప్రస్తుతానికైతే బంధువులు కుటుంబ సభ్యులు వాట్సాప్ చాటింగ్ ఆ బేగం అనే టీచర్ మరొక లెక్చరర్ ఇద్దరు వేధింపుల వల్ల తన కొడుకు బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు నాకు కడుపు కోత మిగిల్చాడు నా కొడుకుని ఎవరు తీసుకొస్తారు నాకు జరిగిన అన్యాయానికి ఏది న్యాయం ఎక్కడ జరుగుతుంది అంటూ ఆ తల్లి గుండెలు అవి నిన్నటి నుంచి రోధిస్తూనే ఉంది ప్రస్తుతం మన మార్చి దగ్గర పరిస్థితి చూస్తే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు ఇక్కడ కనపడుతున్నాయి ఇప్పటికే ఎంబీపీ పోలీసులు కూడా ఆ కోణంలో బంధువులు ఇచ్చినట్టు

ఏ పిల్లడతో మాట్లాడితే ఆ పిల్లడినే టార్గెట్ చేసి ఆ నవ్వుకి ఈ మధ్యన ఎక్స్ట్రా ఎక్కువైపోయినా ఈ కలగ ఎక్కువైపోయింది ఎలాగ ఎక్కువైపోయిందా ఆ సాయి దేశంతో మాట్లాడుతున్నా ఎలాగ నా పిల్లలు ఎవరు మాట్లాడడం మానేసారు ఒక ఆడపిల్లతో మాట్లాడడం మానేసింది ఇప్పుడు చదువుల టైంలో ఎగ్జామ్స్ టైంలో అన్ని నీకు తెలిసినవే నాకు తెలుస్తాయి అమ్మా నీకు తెలిసిందే నాకు తెలియదు కదా నాకు తెలిసింది నీకు తెలియదు కదా చెప్పుకుంటే కదమ్మా తెలుస్తుంది ఎవరికి ఫోన్ చేస్తే ఒప్పుకుండేది కదా ఎవరితో మాట్లాడితే ఒప్పుకుండేది కదా ఒక్కరేనా టార్చరింగ్ ఇతర మేడం ఉంటారు అమ్మా ఒక మేడం ఒక పెళ్ళి అవలేదు ఈ బ్యాగమ్ మేడం అమ్మ నాన్నప్పుడు పెళ్ళి అయ్యింది ఇద్దరు పిల్లలు అలా ఆయన మాల అతను కూడా నేను అక్కడికి వచ్చారంట ఆ పరిచయం అవసరం ఏమొచ్చిందమ్మా నువ్వు చదువు చెప్పిన టీచర్వే కదా నువ్వు చెప్పేసి పని నీ నాకెందుకు ఎందుకో ఇప్పుడు ఈ తల్లి చెప్తున్న మాటలు బంధువులు చెప్తున్న మాటలు చదువు చెప్పాల్సినటువంటి టీచర్లు అది కూడా మహిళా టీచర్లు అమ్మ అని పిలిపించుకుంది నా కొడుకు ఏదో పెద్ద తరహాలో నాలాంటి పాత్ర తీసుకొని తనకి కేర్ తీసుకుంటుంది అనుకున్నాం కానీ తన ఉద్దేశం ఉంది అనే విషయం మేము ఎవరూ కనిపెట్టలేకపోయాం నా కొడుకు మాతో చెప్పుకోలేకపోయాడు కానీ వాళ్ళ బా ఫ్రెండ్స్తో మాత్రం షేర్ చేసుకున్నాడు వాళ్ళ టార్చర్ గత ఏడు నెలల నుంచి కొనసాగుతోంది ఆ ఇద్దరు లెక్చరర్లు తీవ్రంగా వేధిస్తున్నారు ఒక మహిళ మా ఒక మహిళ లెక్చరర్ మాత్రం తీవ్రంగా వేధిస్తోంది ఎవరితో క్లోజ్గా ఎవరైనా అమ్మాయిలు వచ్చి క్లోజ్గా మాట్లాడినా ఎందుకురా వాళ్ళతో మాట్లాడుతున్నావని అలా మాట్లాడడం రికార్డ్స్ ఏవైనా చేసి ఇచ్చినా కూడా వాటిని చింపేయటం పూర్తి స్థాయిలో అబ్బాయిని టార్గెట్ చేయడం వల్లే ఆ తీవ్రమైనటువంటి మనస్తాపానికి గురై నా కొడుకు బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు నాకు న్యాయం చేయండి నా కొడుకుని ఇప్పుడు ఎవరు తీసుకొస్తారు నా కడుపు కోత ఎవరు తీర్చుతారు అంటూ ఆ తల్లి గుండెలు అవిసేలా రోధిస్తున్న తీరు ప్రతి కంట కన్నీరు పెట్టిస్తోంది అయితే ఎంఈపీ పోలీసులు మాత్రం ఇప్పుడు బంధువులు ఇచ్చినటువంటి కంప్లైంట్ కావచ్చు సాయి తేజ ఎవరైతే సూసైడ్ చేసుకొని చనిపోయినటువంటి సాయి తేజ మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఆ నేపథ్యంలోనే ఫ్రెండ్స్ ఇచ్చినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని కూడా పోలీసులు వేగవంతంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు ఇప్పటికే విద్యార్థి సంఘం నేతలు కూడా నిన్న పెద్ద ఎత్తున సమతా కాలేజీకి వెళ్ళి ఆ మహిళా లెక్చరర్ ఎవరైతే సాయితేజ చనిపోవటానికి వేధింపులకి గురి చేసినటువంటి లెక్చరర్స్ని మాకు అప్పచెప్పండి వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి ఇమీడియట్గా అంటూ పెద్ద ఎత్తున ఆందోళనలు కూడా నిర్వహించినటువంటి పరిస్థితి ఏది ఏమైనా పూర్తి స్థాయిలో వేగవంతంగా దర్యాప్తు కొనసాగించి సాయి తేజ తమ బిడ్డ అనుమానాస్పద మృతిపై ఉన్నటువంటి ఏవైతే అనుమానాలు ఉన్నాయో పూర్తి స్థాయిలో నివృత్తి చేసి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలంటూ కూడా ఈ తల్లి కన్నీటితో వేడుకుంటోంది ఏంటి దాన్ని వినటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది నమ్మటానికి కూడా అసలు ఆ కోణంలో ఆలోచించాలంటేనే భయం వేస్తోంది గురువు పాత్ర అనేది చాలా సముచితమైనది చాలామంది గురువులు తమ చేస్తున్నటువంటి పనుల వల్ల ఇంకాస్త ఆ వృత్తికి గౌరవాన్ని పెంచుతుంటే మరికొంతమంది కీచకలుగా మారిపోతున్నటువంటి పరిస్థితులు ఇప్పటికే చూస్తున్నాం విద్యార్థుల పట్ల కొంతమంది గురువులు కీచకత్వంగా వ్య వ్యవహరిస్తున్న తీరు వల్ల పిల్లల భవిష్యత్ ఏమైపోతుంది ఇప్పుడు విశాఖలో సమతా కాలేజీలో డిగ్రీ చదువుతున్న సాయి తేజ ఆత్మహత్య బలవన్ మరణం వెనుక తల అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి తను వాట్సాప్ చాటింగ్ చూస్తే కనుక ఆ కాలేజ్ లెక్చరర్ ఇద్దరు వేధింపులు బా తన కొడుకు సూసైడ్ చేసుకున్నాడు తన కొడుకు బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు మా కడుపు కోత ఎవరు తీరుస్తారు అంటూ కూడా తల్లి ఆ తండ్రి కూడా గుండెలు అవిసేలో రోధిస్తున్నారు మరొక వైపు వినటానికి కూడా చాలా విచిత్రంగా ఉంది అనేక రకాల అనుమానాల్లో ఒకటి ఆ మహిళ ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో ఆమె లైంగికంగా వేధించటం వల్ల ఆ బాధను ఎవరికి చెప్పుకోలేక కొంతమంది ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నటువంటి సాయితేజ ఉన్నట్టుండి ఒక్కసారిగా బలవంతంగా ప్రాణాలు తీసుకున్నాడు బట్ నా కొడుకు బాగా చదువుతాడు కానీ టీచర్ని ఇలా వేధి వేధించడం ఏంటి లైంగిక వేధించడం ఏంటి ఎంత జుగుప్సాకరంగా ఉంది ఈ పరిస్థితులు దానికి ఎవిడెన్స్ కూడా కొన్ని వాట్సాప్ చాటింగ్లు కూడా బయటపడుతున్నాయి ఆ కోణంలోని ఇప్పుడు పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది ప్రజెంట్ మనతో పాటు ఏబివిపి విద్యార్థి పరిషత్తుకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు వాళ్ళతో ఒకసారి మాట్లాడు వినడానికి చాలా ఇబ్బందిగా ఉంది ఇప్పటి వరకు ఫీజులు కట్టలేదనో లేకపోతే అనవసరంగా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారనో ఇట్లాంటివి చూసాం బట్ ఇది చాలా విచిత్రంగా అనిపిస్తుంది జరిగిన విషయం గత ఏడేళ్ళ గత ఏడు నెలలు జరుగుతుంది అయితే ఆ విద్యార్థిని మానసికంగా కావచ్చు ఫిజికల్గా కావచ్చు మెంటల్లీ కావచ్చు ఆ విద్యార్థిని అరెస్ట్ చేస్తున్నారు కాలేజ్లో ఏ విధంగా అంటే అయితే బే బేగం మేడం ఎవరైతే ఉన్నారో ఈ బేగం మేడం ఏంటంటే విద్యార్థిని మనం బయటికి పోదాం మా ఎనికంటే మీరే ఎక్కువ మన శివాజీ పార్కు పోదాం ఆ అబ్బాయి యొక్క పేరు రాసి ఒక బోర్డు మీద రాసి అబ్బాయి ఎలా పామడం ఆ విధంగా అనేది విద్యార్థి యొక్క ఆ అనేది ఉంది అంటే లైక్ సినిమా తరహాలో ఇస్ తర్వాత విద్యార్థి చూపిస్తుంది అనమాట అయితే ఏంటంటే విద్యార్థం తట్టుకోలేక అమ్మ అమ్మను పిలుస్తూ వాళ్ళ హస్బెండ్ కూడా బాబాయ్ అని పిలుస్తూ బాబాయ్ గెలిస్తే బాగోదండి వద్దని మనకి మా అమ్మలా భావిస్తున్నాం మిమ్మల్ని మా గురువు మీరు మీరు చదువుకునే విద్య బాబాయ్ అంటే ఈ లెక్చరర్ వాళ్ళ హస్బెండ్ ఈ మాకు కూడా మా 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 బాబాయ్ గారు బాగోదండి మా తమ్ముళ్ళు ఏం చేస్తున్నారు అని ఈ విధంగా మాట్లాడేవాడు అబ్బాయి క్లాస్లో ఉన్న ఆడపిల్లలను కూడా చిల్లమ్మ అక్క ఎలా ఉన్నారు ఏందని ఈ విధంగా మాట్లాడినప్పుడు కూడా వీళ్ళు ఏంటంటే ఇంకో మేడం భాగ్యలక్ష్మి మేడం ఇంకో మేడం ఉన్నారు ఈ ఇద్దరు ఏంటంటే ఇక మీరు ఇంకో ఆడపిల్లలతో మాట్లాడితే నువ్వు అమ్మాయిని ఉంచుకున్నావా అమ్మాయితో ఎందుకు మాట్లాడుతున్నావు నీకు ఏటవసరము అనే విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేటోళ్ళు ఇంకో విధంగా ఏంటంటే అబ్బాయిలతో మాట్లాడ అబ్బాయిలతో తిరుగుతున్నప్పుడు కూడా అబ్బాయిలు ఏ విధంగా అంటే నువ్వు గేనా ఈ విధంగానే అనేసి జరిగింది జరిగిందనమాట అయితే ఏంటంటే మొన్న రాత్రి మొన్న రాత్ర నిన్న రాత్ర చనిపోయే రోజు ముందు వాళ్ళ తమ్ముడు చెప్పడం జరిగింది పది రోజుల ముందు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు అబ్బాయికి అయితే ఆ ఫ్రెండ్స్కి ఏంటంటే ఇట్లా చెప్పంగానే మన దగ్గర ప్రూఫ్స్ లేవు కదా మనం ఏం చేయలేము కొన్నాళ్ళు చదువుకుందాం చదువుకున్న బట్టి మనం శుభ్రం బయటికి వెళ్ళిపోతాం జాబ్ వస్తుంది కదా కాదు కదా మనం బయటికి వెళ్ళిపోతాం మాకు సంబంధం ఉండదు కదా అని చెప్పి ఆ అబ్బాయి అన్నాడు అనమాట అబ్బాయి ఫ్రెండ్ అదే చనిపోయిన అబ్బాయిల ఫ్రెండ్ సాయ సాయాల ఫ్రెండ్ అయితే ఏంటంటే ఈ అబ్బాయి చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాడు లోపల ఇబ్బంది పడుతూ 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 ఇంకొక రకమైన టార్గెట్ అయితే చెప్పుకోవచ్చు టీచర్ నేను నేను అన్ని అయినా ఎందుకు అని బేగం మేడం ఎవరైతే ఉన్నారో ఈమె పట్టించుకో అంటే ఈ సాయి అబ్బాయి పట్టించుకోపోవడం వల్ల కేవలం పట్టించుకోపోవడం వల్ల ఈ క్లాస్ టీచర్ ఎవరైతే ఉన్నారో భాగ్యలక్ష్మి మేడం ఎవరైతే ఉన్నారో ఈమెతో కలిసి ఏదో రికార్డులు ఏవైతే ఉన్నాయో రికార్డులు ఎలా ఫిఫ్త్ సెమిస్టర్ వస్తుంది సెమిస్టర్ రికార్డులు రాయాలి కాబట్టి అయితే ఈ రికార్డులు ఏవైతే ఉన్నాయో ఎంత రాసినా సరే మంచిగా రాయలేదు నువ్వు

రక్తం వస్తున్నారని చెప్తున్నారు అనమాట విద్యార్థులు నైట్ ఈ రకంగా చూసుకుంటే చాలా అని చెప్పేసి భావిస్తుంది అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఆమెను అమ్మ అని పిలవమని లేకపోతే వాళ్ళ హస్బెండ్ బాబాయ్ అని పిలవమని ఒక స్టూడెంట్ తో ఒక లెక్చరర్ కి ఒక ప్రొఫెసర్కి ఇంత బాండింగ్ ఎందుకు తిన్నావరా ఉన్నావరా ఏంటి అసలు అంత అవసరం ఏమొచ్చిందని మనం అడుగుతున్నాం అసలు విద్యార్థికి టీచర్ ఎవరైతే అసలు అవసరం అంత అవసరం ఏమొచ్చింది మనకి హైలైట్స్ చూస్తే మనం శివాజీ పార్క్ పోదాం మా ఆయన అవసరం లేదు నీతో వచ్చేస్తాను ఇంకా నేను ఇంకా నాకు ఎవరు అవసరం లేదు నువ్వే కావాలి ఇంకే నీతోనే ఉంటాను నా సర్వస్సు నువ్వే ఇంకేదైనా నీతోనే అన్నట్టుగా ఆ మేడం మాట్లాడింది ఆ చాటింగ్ లో ఈ విధంగా చూసుకుంటే ఒక విధంగా చూసుకుంటే విద్యార్థిని అంత ఏ విధంగా ఇబ్బంది పెట్టింది మనం చూడాలి నేను కూడా కొన్ని చూసా చూసి చూడలేనట్టు నటిస్తాను ఇప్పుడు చూపిస్తాను నేను ఒక్కసారి అంటే ఇన్ నమ్మడానికి కూడా అసలు నమ్మసక్యంగా లేనటువంటి పరిస్థితి బట్ ఎవిడెన్స్ లు మనకి వాట్సాప్ చాటింగ్స్ చూస్తున్నాం ఏదైనా ఒకవేళ కాలేజ్ కానీ స్కూల్స్ కానీ రన్ కాకపోతే ఆన్లైన్ క్లాసులు ఉంటే అదేంటంటే ఒక జూమ్ లింక్ పంపిస్తారు ఒక క్లాస్ కండక్ట్ అవుతుంది అది అందరు స్టూడెంట్స్ ఒకేలాగా చూసే పరిస్థితి బట్ ఇక్కడ పర్టికులర్గా చూపించారు ఎందుకు యాక్చువల్గా ఏంటంటే అబ్బాయికి ఏం జరిగిందంటే అబ్బాయికి నచ్చట్లేదు మేడం ఇలా మాట్లాడుతున్నారు ఎందుకు మనం అవసరం లేదు మనం చదువుకోవడానికి వచ్చాము మనం చదువు చదువు పోవాలని చెప్పేసి అబ్బాయి మేడం యొక్క కాంటాక్ట్ కూడా డీల్ చేస్తాడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఆడ ఫస్ట్ నేమ్ ఉంది తర్వాత కాంటాక్ట్ ఉంది అట్లా ఈ విధంగా చూస్తుంటే అబ్బాయి ఆ విధంగా ఏంటంటే అబ్బాయి ఏ విధంగా తప్పలేదు అనిపించింది అనమాట కాలేజ్ మేనేజ్మెంట్ ఏం చెప్తున్నారు అంటే మేము తీస్తామండి మాకు సంబంధం లేదు ఇంకా అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు అయితే పోలీసులు గారు అందుకే నేను రాత్రి నైట్ టూ థర్టీకి వరకు ఉన్నాం మేము ఉండి ఉండి ఎవరైతే మేడంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించేయండి పోలీస్ ఆధ్వర్యంలో పంపించేయండి పోలీసులు కూడా వచ్చారు ఆ పేరెంట్స్ తో కూడా మాట్లాడుతున్నటువంటి విజువల్స్ మనం చూడొచ్చు ఎవరైతే డిప్యూటీ కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఈరోజు మధ్యాహ్నం గల్లో దాని రిజల్ట్ అనేది ఇస్తా ఉన్నారు దాన్ని బట్టి మనం ఎట్లాంటి యాక్షన్ చేయాలనేది మనం డిసైడ్ అవ్వాలి మేడం కానీ ఇది ఒక దారుణమైన ఘటనగానే చెప్పుకోవాలి కొన్ని ప్రాంతాల్లో కొంతమంది టీచర్ల కీచకత్వానికి పిల్లలు బలైపోతున్నటువంటి పరిస్థితులు వాళ్ళు ఎవరితో చెప్పుకోలేక చేయలేక ఆఖరికి బలవంతంగా తనువు చాలిస్తున్నారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అలాంటి ఒక విషాదకర ఘటన విశాఖలో జరగటం సమతా కాలేజీలో చదువుతున్న డిగ్రీ విద్యార్థి ఇట్లా టీచర్ల వేధింపులు భరించలేక మహిళా టీచర్ల లైంగిక వేధింపులు భరించలేక తనువు చాలించాడు అంటూ ప్రస్తుతానికైతే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి దీని మీద పెద్ద ఎత్తున చర్చ కూడా నడుస్తోంది ఇంత దారుణాతి దారుణమైన సిచ్యువేషన్స్ ఉంటే పిల్లలు చదువు మీద ఎలా కాన్సన్ట్రేట్ చేయగలరు అనేటటువంటి ఒక ఆందోళన కూడా పేరెంట్స్ లో కనిపిస్తోంది బట్ ఆ తల్లి మాత్రం చెప్తోంది అమ్మ అని పిలిపించుకొని నా కొడుకుని ఇంతలాగా వేధించి టార్చర్ పెట్టిందమ్మా ఖచ్చితంగా ఆమె పైన యాక్షన్ తీసుకోవాలి నా కొడుకు కార మృతికి కారణమైనటువంటి ఆ వాళ్ళపైన ఖచ్చితంగా కఠినమైన శిక్షలు తీసుకోవాలని మీ మీడియా ద్వారానే వేడుకుంటున్నాను అంటూ ఆ తల్లి కన్నీటితో రెండు చే చేతులు జోడించి వేడుకుంటుంది మరోవైపు ఇప్పుడే పోలీసులు కూడా రావటం మార్చి దగ్గరికి ఆ తల్లితో మాట్లాడుతున్నారు మీరు అంతలాగా రోధించకండమ్మా నిన్నటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాము ఖచ్చితంగా మీకు న్యాయం చేసే వైపై కేసు దర్యాప్తు అయితే కొనసాగుతుందని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది